ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. మనందరం కూడా ఈరోజు తొలి ఏకాదశి పండగ పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. వైష్ణవ దేవాలయాలన్నీ కూడా క్రిక్కిరిసిపోయినాయి. దాదాపుగా అన్ని దేవాలయాల్లో భక్తులందరూ కూడా విశేషమైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ స్వామివారి యొక్క కృపా కటాక్షల కొరకు స్వామివారిని అందరూ కూడా పూజిస్తున్నారు. అభిషేకాలన్నీ అయిపోతున్నాయి. అలాగే మరి ఏకాదశి, తొలి ఏకాదశి అయిపోయింది కదా స్వామి, మరి తదుపరి ద్వాదశి రోజున ఏమిటి విశేషం ఏమిటి అని అడిగితే, అంటే 18వ తేదీ గురువారం రోజున మనందరము కూడా తప్పకుండా ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మకర కుంభ మీనరాశుల వారు, అలాగే మిథునము కన్యా రాశుల వారు, కన్యా తుల ధనుసు రాశుల వారు తప్పకుండా చేయవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవేమిటంటే, మీరందరూ కూడా బీద విద్యార్థులకి దాన ధర్మాదులు చేసేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. బీద విద్యార్థులకి పుస్తకాలు కానీ, అలాగే బ్యాగులు కానీ, చెప్పులు కానీ వారికి కానుకగా ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రోజున అటువంటి దానం వల్ల ఎవరెవరైతే విద్యార్థిని విద్యార్థులకి విద్యలో ఆటంకాలు వస్తున్నాయో, నువ్వు బీటెక్ చదువు, ఎంటెక్ చదువు, ఎంబీబీఎస్ చదువు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. విద్యలో ఆటంకాలు వస్తాయి అనుకున్నప్పుడు ఇటువంటి పర్వదిన సంబంధమైనటువంటి, ఎందుకంటే బుధవారం తొలి ఏకాదశి అయిపోతుంది, అలాగే ద్వాదశి రోజున గురువారం రోజున మనందరము కూడా తప్పకుండా ఈ యొక్క విద్యా సంబంధ ఆటంకాలు ఉన్న వాళ్ళందరూ మీరందరూ కూడా తప్పకుండా ఈ పుస్తకాలు, నోటు పుస్తకాలు లేదా టెక్స్ట్ బుక్స్ కానీ, బ్యాగులు కానీ, ఆ పిల్లలకి చెప్పులు కానీ, షూస్ కానీ కానుకగా ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి విద్యా సంపన్నత మీ సొంతమవుతుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇదేమీ మూఢనమ్మకం కాదు. మనం ఒక 10 రూపాయలు ఒకరికి ఇస్తే భగవంతుడు మనకి 100 రూపాయలు ఇచ్చే అవకాశం. కానీ ఇక్కడ దానంగా ఇవ్వకూడదు పిల్లలకి, ఎందుకంటే పిల్లలు ప్రత్యక్ష దేవతలు, దేవుళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి మనం కానుకగా మాత్రమే సమర్పించాలి. అటువంటి కానుకగా సమర్పించిన తర్వాత ఆ పిల్లలు పడే సంతోషము కనులారా మీరు చూడడం వల్ల ఆనందాన్ని పొందుకుంటారు. ఆ తదుపరి ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో పిల్లల వల్ల, వాళ్ళ యొక్క ఆనందం వల్ల మీకు ఉన్నతమైనటువంటి ప్రయోజనం కలిగి విద్యా సంపన్నత ఏర్పడుతుంది. విద్యలో మీరు బ్రహ్మాండంగా రాణించే అవకాశాలు ఉంటాయి. అలాగే మిథునము అలాగే సింహరాశుల వారు కూడా తప్పకుండా ఆర్థికపరమైన అభివృద్ధి కొరకు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి కొరకు 9 మంది ముత్తైదువులకు, దంపతులు ఇద్దరు కలిసి 9 మంది ముత్తైదువులకి పసుపు, కాళ్లకు పసుపు రాసి పారాన్ని పెట్టి వీలైతే వాళ్ళకి చీరలు, జాకెట్లు, వస్త్రాలుగా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం. తదుపరి వాళ్ళకి భోజనం పెట్టండి. ఒకవేళ భోజనం పెట్టేటువంటి సదుపాయం మీకు లేకపోయినట్టయితే తప్పకుండా మీకు వారికి స్వయం పాకం, పప్పు, ఉప్పు, మిరపకాయలు, బియ్యం అవన్నీ కూడా 9 మంది ముత్తైదువులకి తప్పకుండా ఈ దానం చేయడం వల్ల మనకి వృత్తి ఉద్యోగాదుల్లో ఆరోగ్యపరమైనటువంటి అభివృద్ధి కూడా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, ఇందులో సందేహం లేదు. ఇక ధనవృద్ధి పొందడానికి వృషభము, వృశ్చిక రాశి వారు కూడా తప్పనిసరిగా మీరు చేయాల్సిన పనులు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికైనా సరే వస్త్రదానం చేసుకునే ప్రయత్నం ఎప్పుడు చేయాలి? తొలి ekadasi మరునాడు. తొలి ekadasi మరునాడు తప్పకుండా గురువారం రోజున ఈ యొక్క దాన ధర్మాదులు, ఈ యొక్క పూజాధికాలు చేసుకోవాలి. అలాగే ఈ రోజున మీరు ద్వాదశి రోజున తప్పకుండా ఒక బ్రాహ్మణుడికి పాలు, పెరుగు కూడా దానంగా ఇచ్చే ప్రయత్నాన్ని చేస్తే ఈ యొక్క ekadasi నక్తము అంటే ఉపవాసం అంటారు, నక్తము అంటే నిరాహార దీక్ష తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో పూర్తి చేసుకొని ద్వాదశి రోజున ఇటువంటివి మనం దానము అలాగే పూజాధికాలు చేసినట్టయితే అనుకూలమైన శుభ పరిణామాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆర్థిక లావాదేవీల విశేషాలు, శత్రునాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి గురువుగారు ఏ సమయంలో చేయాలి ఈ ద్వాదశి ఉపవాస దీక్ష విరమణ అంటే నిరాహార దీక్ష విరమణ అనేది 11 నుంచి 12 గంటల మధ్యలో ద్వాదశి ఘడియలోనే చేయాలి. మన ఇంటికి ద్వాదశి గడియలో ఎవరొచ్చినా ఇంటికి వారికి కాళ్ళు కడిగి విష్ణు స్వరూపంగా భావించి వారికి అన్నం పెట్టి ఆ తదుపరి దంపతులిద్దరూ కూడా భోజనం చేయాలి. అలా చేస్తేనే ద్వాదశి నిరాహార దీక్ష అంటే నక్తముగా ఉన్నటువంటి దీక్ష సుసంపన్నమవుతుంది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పండుగలు అనేకం. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణ ప్రాంతంలో బోనాల ఉత్సవం జరుగుతోంది, అంగరంగ వైభవం జరుగుతోంది. ప్రతి చోట ఉత్సవమూర్తులని బోనం తీసుకొని అమ్మవారికి సమర్పణ చేస్తూ ఆడపిల్లలు, ముత్తైదువలు, అనేక మంది పోతురాజులు వేడి జరుగుతున్నాయి. అటువంటి ఆషాఢ మాసంలో పూరి జగన్నాథ స్వామి రథోత్సవాలు, అదే సమయంలో తొలి ekadasi పండుగ, ఇలా ప్రతి చోట మనకి వసంతోత్సవంలాగా కన్నుల నిండా పండగ వాతావరణం. ఆడపిల్లల యొక్క అద్భుతమైనటువంటి పరికిణీలు కట్టుకొని, చీరలు కట్టుకొని, అసలు నడుముకి వడ్డాణాలు కట్టుకొని ఎంత అందంగా ఒక్కొక్క ఆడపిల్ల లక్ష్మీదేవి రూపంలో ఉంది. అటువంటిది. అలాగే రథోత్సవం, స్వామివారి పూరిలో రథోత్సవం, భాగ్యనగరంలో రథోత్సవం, ఇక అనేక చోట్లలో రథోత్సవాలు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ పూరి జగన్నాథ రథోత్సవం జరుగుతుంది. అటువంటి రథోత్సవాల్లో తొలి ekadasi పండుగ మరునాడు ఈ ద్వాదశి రోజున, గురువారం రోజున ఉదయం పూట తప్పకుండా ఇటువంటి నక్తాన్ని అంటే నిరాహార దీక్షను విరమించి భోజనం చేసిన వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. ఇదేం మూఢనమ్మకం కాదే. నిరాహారంగా ఉంటూ 10 మందికి అన్నమో కానుకలో ఇవన్నీ దానం ఇవ్వడం వల్ల మనకి మూఢనమ్మకమా? జన అజ్ఞాన వేదికల వాళ్ళు, మ్లేచ్ఛవాదులందరూ కూడా మన గురించి తప్పుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి తప్పుడు మాటలకి మనం సమాధానం చెప్పగలిగే అవకాశం, ఉత్సాహంగా ఆనందంగా జరుగుతున్న పండగలన్నీ కూడా చాలా చక్కని లోక కళ్యాణం కొరకు ఉపయోగపడేటువంటి తప్ప మన ఒక్కళ్ళ కొరకు మాత్రమే మనం ఇది అనుభవించినటువంటి తపనతో కాదండి. కాబట్టి సనాతన ధర్మం ఉత్తమమైనది. అటువంటి సనాతన ధర్మము ప్రతి మాసంలో ప్రతిరోజు కూడా ఒక పండగ వాతావరణమే. ప్రతిరోజు మనకు పండుగ ఉంటుంది. 365 రోజులు కూడా ఒక పండుగలు ఉంటాయి. ఒక తిథి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, ఇలా అన్ని తిథులకి మనకి పండుగలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పండుగ కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పండుగలలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలి. ఈ ఆషాఢ మాసాన్ని అద్భుతమైనటువంటి ఆనందమయ మాసంగా పెట్టుకొని రాబోయేటువంటి శ్రావణ మాసానికి మనము స్వాగతం పలికేటువంటి శ్రావణ మాసానికి స్వాగతం పలికేటువంటి శుభగడియల కోసం మనం ఎదురు చూద్దాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ఏకాదశి పర్వదినం మరునాడు, తొలి ఏకాదశి మరునాడు ఇటువంటివి చేసి సుఖము, సంతోషము, ఆనందము, ఐశ్వర్యము, స్థిరమైనటువంటి ఆర్థిక అభివృద్ధి పొందాలని, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు మరి.